ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న సీఎం జగన్ కూటమి పార్టీలపై సెటైర్లు వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో తుప్పు పట్టిన సైకిల్ను రిపేర్ చేయడానికి చంద్రబాబు కష్టపడుతున్నారని ఆయన వ్యంగ్యాస్త్రాలు స్పందించారు. సైకిల్ రిపేర్ కోసం ఢిల్లీ నుంచి మెకానిక్లను పంపించాలనుకున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చేదాకా అబద్ధాలు చెబుతూనే ఉంటారని అన్నారు. ఇప్పుడు మళ్లీ ముగ్గురు కూటమిగా కలిసి ప్రజలను మోసం చేయడానికి రెడీ అయ్యారని జగన్ మండిపడ్డారు. సూపర్ సిక్స్ అంటూ డ్రామాలు ఆడుతున్నారని విమర్శలు గుప్పించారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండలో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొని సీఎం జగన్ ఈ ప్రసంగాన్ని ప్రసంగించారు.
అధికారంగా రెండు వేల పంతొమ్మిదిలో రైతన్నలు, అక్క చెల్లెమ్మలు, నిరుద్యోగులు, సామాజిక వర్గాలు అంతా కలిసి చంద్రబాబు సైకిల్ను ఏ ముక్కకు ఆ ముక్క విరిచి పక్కన పడేశారు. ఆ తుప్పు పట్టిన సైకిల్ కు చంద్రబాబు రిపేర్ చేయాలని చాలా చాలా కష్టపడతా ఉన్నాడు. ఆ రిపేర్ చేసే భాగంలో ముందుగా ఎర్ర చొక్కాల దగ్గరికి వెళ్ళారు. ఎర్ర చొక్కాల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఫలితం రాలేదు, ఫలితం లేదు. ఆ తర్వాత దత్తపుత్రుడిని పిలుచుకున్నాడు. దత్తపుత్రుడేమో సైకిల్ మొత్తాన్ని చూశాడు. చూసి తుప్పు పట్టింది, నేను క్యారేజ్ మీద మాత్రమే ఎక్కుతాను, టీ గ్లాస్ మాత్రమే పట్టుకొని తాగుతాను అన్నాడు. మిగతాటివి నా వల్ల కాదు అన్నాడు. తర్వాత వదినమ్మను ఢిల్లీకి పంపించాడు. అక్కడ మెకానిక్స్ ను దింపాడు. ఇక్కడికి దింపి సైకిల్ ఓ షేపు లేక తీసుకొని రమ్మని చెప్పి అడిగాడు. ఆ ఢిల్లీ నుంచి ఆ మెకానిక్స్ అంతా ఇక్కడికి వచ్చారు. వచ్చి ఆ తుప్పు పట్టిన సైకిల్ ను చూశారు. ఆ సైకిల్ కి హ్యాండిల్ లేదు, ఆ సైకిల్ కు సీటు లేదు, ఆ సైకిల్ కు పెడల్స్ లేవు, ఆ సైకిల్ కు చక్రాలు లేవు, ట్యూబులు లేవు, మధ్యలో ఫ్రేమ్ కూడా లేదు. మరి ఇంత తుప్పు పట్టిన సైకిల్ ఎలా బాగు చేస్తామయ్యా చంద్రబాబు అని అడిగారు. అడిగితే ఈ చంద్రబాబు ఏం చేశాడు? పిచ్చి చూపులు చూశాడు. పిచ్చి చూపు చూసి ఇదొక్కటే మిగిలింది అని బెల్లు ట్రింగ్ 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 అని బెల్లు కొట్టడం మొదలు పెట్టాడు.